అందరికీ నమస్తే అండి. ఈరోజు సాక్షిలో వచ్చిన వార్త అన్నమాట ఇది. జగన్మోహన్ రెడ్డి నిన్న ఢిల్లీలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాంటిది పెట్టుకున్నాడు. పైకి మాత్రం నిరసన అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, కానీ అది నిరసన అంటే ఎవడో నమ్మడు. ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాంటిది కొంతమంది పార్టీ నాయకుల్ని పిలుచుకున్నాడు. పిలుచుకొని రాష్ట్రంలో వ్యక్తిగత కక్షల వల్ల, వ్యక్తిగత గొడవల వల్ల జరిగిన సంఘటనలన్నింటినీ కూడా తీసుకొచ్చి రాజకీయంగా పులిమేసి తెలుగుదేశం పార్టీకి అంటగట్టేసి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం అన్నమాట. ఇక్కడ చూసారా, అరాచాన్ని అడ్డుకుందాం, ప్రజాస్వామ్య పరిరక్షణకు అండగా నిలవండి, జాతీయ మీడియాతో మాజీ సీఎం వైఎస్ జగను. ఇక్కడ చూడండి, నరమేధంపై కన్నెర్ర, ఏపీలో ఆటవిక పరిపాలనపై జాతీయ పార్టీల ఆగ్రహం. బొక్కేం కాదు, ఉత్తి సాక్షిలో తప్పితే ఎవడు కవర్ చేయలేదు దాన్ని. జాతీయ మీడియా జాతీయ మీడియా అని చెప్పేసి నీళ్ళేడ్డం తప్పితే ఒక్క సాక్షిలోని ఇంకొక రెండు మూడు బొలుగు ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అందులో తప్పితే దీనిపైన ఎక్కడా అంత పెద్దగా వార్త వచ్చింది లేదు, సచ్చింది లేదు. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటయ్యా అంటే సింపుల్గా భజన చేయించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్లో త్వరలో అంటే రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అయిపోతాడు, ఏపీని సర్వనాశనం చేసాడు, ఇంకా దేశం ఉంది, దేశానికి ప్రధానమంత్రి అయిపోతే వరల్డ్ మ్యాప్లో దేశం ఇండియా లేకుండా పోద్ది, నాకించేస్తాడు మొత్తం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నాకించేసాడు కదా, ఏపీని అలాగే నాకించేసాడు. అలాగే మిగిలిన అన్ని రాష్ట్రాలని కలిపి దేశాన్ని కూడా సర్వనాశనం చేసేస్తానికి ప్రధానమంత్రి అయిపోతాడు. నాకు నవ్వు ఎక్కడొచ్చిందంటే అతను ఏదో అన్నాడు, ఫ్యూచర్లో ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పేసి అని అతను ఏదో ఒక మాట వరుసగా అన్నాడు. దానికి ఈయనేమంటాడంటే సిగ్గుపడిపోతున్నాడు ఇలా చేతులు ఎట్టేసి, చచ్చా ఊరికా నువ్వు అంటే అన్నావు, అరే మాట వరుసగా అన్నాడయ్యా, దానికి కూడా సిగ్గుపడిపోతావా? ఇక్కడ చూస్తేనేమో మీ సొంత పత్రిక, ఇక్కడ ఏదో పెద్ద పెద్ద మాటలు. ఇక్కడ చూడండి ఏమని రాశారు ఇలా, సిగ్గు సెరవ లేకుండా ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, ముప్పైకి పైగా హత్యలు, వెయ్యికి పైగా దాడులు, వందల్లో హత్యాయత్నాలు, ఊరూరా విధ్వంసాలు, ఎంపీలే బయట తిరగలేని పరిస్థితి. మనం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలన్నీ కూడా ఈడేమనుకుంటున్నాడంటే మనం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన ఇలాంటి సంఘటనలు కొన్ని వందలు జరిపించేసాం మనం. ఇప్పుడు యాదృచ్ఛికంగా జరిగినా సరే, అంటే ఆయన ఆలోచన విధానం అన్నమాట, జరిగేని జరిగిన సంఘటనలన్నీ కూడా వ్యక్తిగతంగా జరిగినాయి, వ్యక్తిగత కక్షల వల్ల జరిగినాయి. అందులో రాజకీయ హత్యలు నాలుగే నాలుగు, ఆ నాలుగు ఆ నాలుగులో కూడా చనిపోయింది ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అయితే ఒకే ఒక్కరు వైసీపీకి సంబంధించిన వ్యక్తి. ఆ డీటెయిల్స్ కూడా హోంమంత్రి గారు వివరంగా చెప్పారు, కేసు ఫైల్తో సహా నెంబర్తో సహా చెప్పారు. నీకేమన్నా బుద్ధి బుర్ర జ్ఞానం సిగ్గు శరవ లాంటిది ఏదైనా ఉంటే ఈ ముప్పైకి పైగా హత్యలు అన్నావు కదా, వాటి వివరాలు, వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం ఏంటి, వాళ్ళు చనిపోయినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైనా వెళ్ళి పరామర్శించారా, దాడి చేసింది ఎవరో, వాళ్ళకి తెలుగుదేశానికి ఏమైనా సంబంధం ఉందా, తెలుగుదేశం నాయకులకి ఏమైనా సంబంధం ఉందా, నిరూపించు. నిరూపించగలుగుతాం మనం? మనం వేళ్ళం లక్ష ఉంటాయండి. ఇప్పుడు నాకు ఇంకొకటికి ఎవరికో పడదు, ఆడంటే నాకు ఇది. ఇప్పుడు మేము ఇద్దరం కొట్టుకుని ఏదైనా చేసుకున్నాం అనుకో, దానికి తెలుగుదేశానికి ఏం సంబంధం ఉంటుంది, దానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం ఉంటుంది. కానీ దాన్ని కూడా తీసుకొచ్చి అలాంటి గొడవలను కూడా తీసుకొచ్చి రాజకీయంగా రంగుపుల్లు వేసి ఈ ఢిల్లీ వెళ్ళి పెద్ద డ్రామా మొదలెట్టేసాడు. పెద్ద డ్రామా ఆర్టిస్ట్ మాట, మామూలు డ్రామా ఆర్టిస్ట్ కాదు. నిజంగా సినిమాల్లోకి వెళ్ళక కానీ సినిమాల్లోకి వెళ్తే ప్రపంచాన్ని వెళ్ళేస్తాడు, అంత పెద్ద ఆర్టిస్ట్. ఏ ఆర్టిస్టు జగన్మోహన్ రెడ్డి ముందు సరిపోడు. జగన్మోహన్ రెడ్డి నటన ముందు ఎంత పెద్ద ఆర్టిస్ట్ని తీసుకొచ్చినా సరే దిగదుడుకుమాట, అస్సలు సరిపోవడం. అంత బాగా యాక్టింగ్ చేస్తాడు. తప్పుడు మూత మూతాడేసుకొని చేతులు సొట్ట చేతులు ఎలా ఎట్టేసుకొని ఆ నవ్వు కూడా విషపు నవ్వే, దరిద్రుడు మాట. రాష్ట్రాన్ని నాశనం చేసేసింది కాకుండా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి పెద్ద హంగామా. ఇక్కడ ఏపీలో అసెంబ్లీ జరుగుతుంది కదా, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, తగలడొచ్చు కదా వచ్చి, ఎమ్మెల్యే కదా, మాట్లాడితే ప్రతిపక్ష హోదా కావాలి నాకు, ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించండి అని చెప్పి ఏడుతున్నావు కదా, అసెంబ్లీకి రావచ్చు కదా, అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో ప్రశ్నించవచ్చు కదా, మాట్లాడవచ్చు కదా. ఇక్కడ ఏళ్ళాడు మళ్ళీ భయం, అసెంబ్లీలోకి వస్తే ఏళ్ళాడు, ఇగో ఇక్కడ సొంత పత్రిక ఉంది, పేపర్ ఉంది మనకి, ఎట్ట పడితే అట్ట రాసేసుకోవచ్చు. సాక్షి టీవీలోనే అంతే, సాక్షి పత్రికలోనే అంతే, ఒకటే ఏడుపు. అసెంబ్లీకి రారా నాయన, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. ఇగో నీ పరిపాలన గురించి గతంలో నువ్వు ఐదేళ్ళు పరిపాలించావు కదా, ఆ పరిపాలన గురించి ముఖం మీద కాంట్రిని చుమ్మేస్తున్నారు, లక్ష కోట్ల రూపాయలు తినేసావని చెప్పేసి అని ఆధారాలతో సహా అక్కడ చూపిస్తుంటే నువ్వు కానీ మీ నాయకులు కానీ దాని గురించి స్పందించకుండా కుక్కతో కట్టుకుని గోదావరి ఏదినట్టు ఢిల్లీ వెళ్ళిపోయాడు. అంతే, ఢిల్లీ వెళ్ళిపోయి నాలుగు స్క్రీన్లు పెట్టేసి ఇదిగో చూసారా, ఇప్పుడు అర్జెంటుగా ఈయన ముఖ్యమంత్రిని చేశాను అక్కడ. అది ఉద్దేశం. అది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అర్జెంటుగా ప్రభుత్వాన్ని రద్దు చేసేయండి, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి, నన్ను లేదంటే నన్ను ముఖ్యమంత్రిని చేసేయండి. ఒకవేళ ఆ అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయనుకో, అంటే ఎలక్షన్ లేకుండా ప్రభుత్వాన్ని పడగొట్టేసి నన్ను ముఖ్యమంత్రిని చేసాయని అడుగుతాడు కూడా, ఆ అవకాశం కూడా ఉంది, అడిగే ఉంటాడు ఈ పాటికి. అక్కడ వచ్చారు కదా కొంతమంది పెద్దోళ్ళు, అందరితో అడిగే ఉంటాడు ఈ మాట, ఏదో రకంగా నన్ను ముఖ్య నేను ముఖ్యమంత్రి అయ్యే ఉపాయం ఉంటే ఏం చెప్పండి, ఆ విధంగా అయిపోతాను నేను అని అడిగే ఉంటాడు. అంటే ప్రజాస్వామ్యం దేనికి ఉన్నది ఇక్కడ, ప్రజలు దేనికి ఉన్నది, ఓట్లు వేసింది దేనికి? అమ్మ దీని అమ్మ తెలివితే అట్లా పెద్ద మ్యాప్ వేస్తావు నువ్వా జగన్మోహన్ రెడ్డి. ఈ అప్పాబాయ మాటలు మానేసి అక్కడ ధర్నాలు చేయడం మానేసి ఇక్కడ ఇక్కడ తగలడు, రాష్ట్రానికి తగలడు, రాష్ట్రానికి తగలడి తమరు ఐదేళ్లలో పీకింది ఏంటో చెప్పు తగలడు, వినిపించు, వివరంగా చదివి వినిపించు. అక్కడ పట్టుమని నాలుగు ముక్కలు మాట్లాడే నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడేస్తున్నాడు. నేను ఇంకొకటి వచ్చింది, ఒక మీడియా ప్రతినిధి, ఒక లేడీ యాంకరు ఒక ప్రశ్న అడిగింది, మీ కార్యకర్తల్ని మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఎలా కాపాడుకోగలుగుతున్నారు, ఎలా కాపాడుకుంటారని అడిగితే దానికి ఏమని మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావు? స్కీములు ఇస్తానన్నారు, అమ్మఒడి ఇస్తానన్నారు, అనేక హామీలు ఇచ్చేసారని మాట్లాడుతున్నాను. ఈ పిచ్చి తగలెట్ట.
అక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటి, నువ్వు మాట్లాడదేంటి, నీకేమైనా అర్థం పర్థం ఏమన్నా ఉందా? ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసుకుని నేను ఒక్కనే చూస్తున్నా, నిన్ను ఒక్కనే చూస్తున్నాను మేము. పైగా నువ్వు ప్రతిపక్ష నేత, ఆ హోదా ఇచ్చేయాలని చెప్పి హైకోర్టుకి వెళ్ళాడు. సిగ్గు అనిపించట్లేదు? హైకోర్టులో సుప్రీంకోర్టులో ఇస్తాయి నీకు హోదా, ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు నీకు ఇచ్చిన సీట్లన్నీ పదకొండు, అంటే ప్రతిపక్ష హోదా కూడా నీకు ఇవ్వలేదు. మూసుకొని కూర్చోవాలా, మనం ఎక్స్ట్రా చేయకూడదు. కోర్టుకి వెళ్ళిపోయాక నాకు ఆశ్చర్యం అనిపించింది, నవ్వు అనిపించింది నాకు. ఇక్కడ కాదంటే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతావేమో కదా నువ్వు, కోర్టులు కల్పిస్తాయి హోదా. గతంలో నువ్వేం మాట్లాడావు అసెంబ్లీలో? నేను తలుచుకుంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగలను చేయగలను చంద్రబాబు గుర్తుపెట్టుకో అన్నావు కదా. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది, ప్రతిపక్ష హోదా కోసం అడుక్కుంటున్నావు నువ్వు. ప్రత్యేక హోదానే తాడిగట్లాకొచ్చేతను పనోడు ప్రతిపక్ష హోదా గురించి అడుక్కుంటున్నాడు. నువ్వు అంత పెద్ద పనోడివి, పైగా నువ్వు నువ్వు కూడా ఇక్కడ మాకు పాఠాలు చెప్పేసి ఓడివే. మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం వేయలేడు, సేమ్ ఎప్పుడు చెప్పేదే, ముందే ప్రిపేర్ అయిపోతాడు ఒక స్క్రిప్ట్, అది ఆ ఒక్క ముక్క దాటి ముందు చెప్పాడు, చెప్పాలనుకున్నా చెప్తాడు అంతే. నువ్వే క్వశ్చన్ అయినా అడుగు, పొద్దున్న టిఫిన్ చేసావా అని అడిగినా సరే చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడతాడు. ఆ క్వశ్చన్కి దానికి సంబంధం ఉండదు. మీడియాతో మాట్లాడినప్పుడు ముందు ప్రిపేర్ అయిపోతాడు, నైట్ మొత్తం ప్రిపేర్ అయిపోతాడు. ఏదో స్కూల్కి వెళ్ళే పిల్లోడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాడు కదా, అలా ప్రిపేర్ అయిపోతాడు. ఆ ప్రిపేర్ అయ్యిందే మాట్లాడతాడు. అంతకు మించి నువ్వు ఏ ప్రశ్న అయినా అడుగు, మీరు టిఫిన్ చేశారని అడిగినా టీ తాగారని అడిగినా కానీ చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడతాడు. ఎందుకంటే ప్రిపేర్ అయిపోయాడు. అలాగే రోబో లాగా మాట, రోబో లాగానే చూడు, చిన్నప్పుడు మనకు బొమ్మలు ఉండేవి కదా, ఇలా కీ ఇచ్చి వదిలితే అలా పోతూ ఉంటుంది, సేమ్ అంతే. జగన్మోహన్ రెడ్డి బొమ్మ రెండు ఒకటే, అలా పోతా ఉండడమే. ఆ క్వశ్చన్ ఏం అడుగుతున్నారు, దేని గురించి అడుగుతున్నారు, మనం చెప్పిన చెప్పాల్సిన సమాధానం ఏంటి, ఇవేవి ఉండవు. అదొక విచిత్రమైన జీవనాలో లేదంటే వింత మనిషి అనాలో మాకు అర్థం కాదు. నీకు నీ పీత బుర్రకే పెద్ద నమస్కారం అయ్యా జగన్మోహన్ రెడ్డి. ఇగో.